Bigg Boss eight లోపలికి ఎదురు చూస్తున్న వీకెండ్ మరోసారి వచ్చేసింది. ఇప్పుడు ఈ వీక్ నాగార్జున మరోసారి ఫైర్లో కనిపించేశారు. ఇక హౌస్ మేట్స్ అందరి కోసం ఇప్పటికే బిగ్ బాస్ గేట్స్ ఓపెన్ చేసిన విషయం తెలిసిందే. ఇదే విషయం పైన నాగార్జున ఫుల్ ఫైర్ వార్లో కనిపించేశారు. అసలు మీకు బిగ్ బాస్ ఇస్తున్న రూల్స్ కన్నా మీరు పెట్టుకుంటున్న రూల్సే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒక్క రూల్ అయినా పాటించాలని ఏమైనా అనిపిస్తుందా? కిచెన్లో టైమింగ్ పెడితే ఆ టైమింగ్స్ని ఎవరూ ఫాలో అవ్వడం లేదు. మరోవైపు నిఖిల్, నువ్వు కూడా ఆట ఆడిపిస్తున్నావా లేదంటే ఆటలో మునిగి నువ్వేమేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అంటూ నిఖిల్తో పాటు విష్ణుప్రియ, సోనియా ఇలా హౌస్మేట్స్ అందరికీ కూడా ఇచ్చి పడేశారు. అయితే బిగ్ బాస్ రూల్స్ని ఉల్లంఘించి వాళ్ళకి నచ్చిన రూల్స్తో ఆట ఆడుతున్నట్లు కనిపించిందంటూ ఈ విషయం పైన నాగార్జున కూడా వార్న్ చేస్తూ, ఈసారి ఎప్పుడు ఇలా గేట్స్ ఓపెన్ చేయడం కాదు, డైరెక్ట్గా హౌస్ నుండి ఎవరో ఒకరు ఖచ్చితంగా వెళ్ళిపోవడం ఖాయమంటూ స్ట్రాంగ్ వార్నింగే ఇస్తూ నాగార్జున కనిపించేశారు.